యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, యేసు ఎవరు అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. మార్కు సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో, వారు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తను తాను రాళ్లతో గాయపరుచుకొని చుండెను. వాడు దూరము నుండి యేసును చూసి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, 7వ వచనంలో, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్న బిగ్గరగా కేకలు వేశాను. అయితే యేసు ఎవరు అనేది Bible చెబుతుందంటే, యేసు దేవుని కుమారుడని Bible చెబుతుంది. Bible గ్రంథంలో న్యూ టెస్ట్మెంట్లో యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసం పొందిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాత ఈ దెయ్యము ఏం చెబుతుందంటే, మొట్టమొదట యేసు ప్రభువారు దేవుని కుమారుడని దెయ్యములు సాక్ష్యము చెప్పుచున్నవి. అంతేకాదండి, రెండో విషయాన్ని చూసినట్లయితే మత్తయి సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో, అందుకైన మీరైతే నేను ఎవరినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను. ఎవరండి? క్రీస్తు ప్రభువారు శిష్యులను అడిగాడు, మీరు నన్ను ఏమనుకుంటున్నారంటే నీవు సజీవుడైన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను. ఎవరు చెప్పారు ఇది? యేసు క్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు చెప్పేటువంటి మాట. ఏమని అంటే దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను. ఇదే యోహాను సువార్త 6వ అధ్యాయం 40 వచనంలో, కుమారుని చూసి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినమున నేను వానిని లేపుదును. కుమారుని చూసి అని మనం చూస్తున్నామని యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెబుతున్నాడంటే, నేను దేవుని కుమారుని అని చెబుతున్నాడండి. అందుకే క్రీస్తు ప్రభువారిని పలుమార్లు రాళ్లతో కొట్టడానికి ఈ శాస్త్రులు పరిచయులు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు, యూదులు కూడా పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. క్రీస్తు ప్రభువారు భూమి మీద శరీరధారిగా పుట్టినప్పటి నుంచి ఆయన 12వ సంవత్సరం నుంచి సిలువలో మరణించేట వరకు ఏమని చెప్పాడంటే దేవుని కుమారుడు అని చెప్పాడు. ఎప్పుడు? 12వ సంవత్సరంలో చెప్పాడు తండ్రి పని మీద ఉన్నానని. సిలువలో మరణించేటప్పుడు చెప్పాడు ఏమని? దేవుని కుమారునని.
అంతేకాకుండా సిలువలో నుంచి మరణించినప్పుడు కాకుండా ఆయన మృతుల నుండి లేపబడిన తర్వాత మనుష్య కుమారుడు వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. దేవుని కుమారుడుగా వెళ్ళి క్రీస్తు ప్రభువారు పరలోకంలో కూర్చున్నాడు. దేవుని కుమారుడిగా అనగా మానవ శరీరంతో క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, దేవుని కుమారుడని నిరూపింపబడ్డాడు, పరలోకానికి వెళ్ళాడు, తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. అందుకే క్రీస్తు ప్రభువారి యొక్క బోధలో ఆయన బోధించినటువంటి బోధ మొత్తము కూడా యేసు ఎవరు అంటే దేవుని కుమారుడు అని క్రీస్తు ప్రభువారు చెప్పుకోవడం చూస్తున్నాం. అంతేకాకుండా యోహాను సువార్త 3వ అధ్యాయము 16-17లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి. ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు, అంటే ఇక్కడ తండ్రి కూడా చెప్తున్నాడు, తండ్రి లోకాన్ని ప్రేమించి కుమారుని అనుగ్రహించెను. తండ్రి చెబుతున్నాడు యేసుప్రభు వారు దేవుని కుమారుడని. పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలు చెబుతున్నారు, ధర్మశాస్త్ర గ్రంథం చెబుతుంది, దెయ్యములు కూడా చెబుతున్నాయి యేసు ఎవరంటే దేవుని కుమారుడని. అంతేకాకుండా 17వ వచనంలో లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుడికే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందడానికి పంపించాడు. కుమారుని ద్వారా అనగా తండ్రి చెబుతున్నాడు తన కుమారుని తీర్పు తీర్చడానికి లోకానికి పంపలేదు, లేకుంటే లోకమును నశింపచేయడానికి పంపలేదు, కానీ రక్షణ పొందడానికి పంపి ఉన్నాడని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 36 వచనంలో కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము కలవాడు. అంతేకాకుండా కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిల్చును. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడండి. కుమారుని యందు విశ్వాసం ఉంచని వాడు ఎవరనగా దేవుని యొక్క ఉగ్రతను చూస్తాడట. అంటే విధేయుడు కానిటువంటి వాడు, విధేయులు కానిటువంటి వాళ్ళకి నిత్యజీవం లేదు. నిత్య జీవం ఎవరికి ఉందంటే విధేయత కలిగినటువంటి వారికి. అవిధేయులకు నిత్యజీవం ఉందా? లేదండి. విధేయులకు మాత్రమే నిత్యజీవం ఉంది. అంతేకాకుండా మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చెను, ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురమువలె దిగి తన మీదికి వచ్చుట చూసెను. చూశారండి, ఏముంది? యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకొచ్చెను, ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూసెను. అంతేకాదండి, మరియు ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఏమని వచ్చిందండి? ఈయన ఎవరు, యేసు ఎవరంటే Bible తండ్రి చెబుతున్నాడు, ప్రియకుమారుడని తండ్రి చెప్తున్నాడు. అంతేకాదండి, అంతేకాకుండా యేసు ఎవరంటే దేవుని కుమారుడు. యేసు ఎవరు? దేవుని కుమారుడు. ఇంకా కొన్ని విషయాలు మనము యేసు ఎవరు అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ లేఖనము ఏం చెప్పుతున్నదో మనము గమనించినట్లయితే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడను అబద్ధికుడు, తండ్రిని కుమారుని ఒప్పుకోనని వీడే క్రీస్తు విరోధి. ప్రపంచంలో చాలామందికి తండ్రిని కుమారుని ఒప్పుకోని వాడే క్రీస్తు విరోధి. తండ్రి కుమారుడు వీరిద్దరూ ఒక్కలే అంటారండి. వీరిద్దరూ ఒక్కరు కాదు, తండ్రి వేరు కుమారుడు వేరు. త్రియేక దేవుడు అని Bible గ్రంథంలో ఎక్కడ లేదు. అయితే కుమారుని ఒప్పుకోనని ప్రతివాడును తండ్రిని అంగీకరించేవాడు కాడు. కుమారుని ఒప్పుకోనని ప్రతివాడును తండ్రిని అంగీకరించువాడు కాడు. కుమారుని ఒప్పుకోనివాడు తండ్రిని అంగీకరించువాడు అని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాకుండా యేసు ఎవరంటే దేవుని కుమారుడు, యేసు ఎవరంటే క్రీస్తు, యేసు ఎవరంటే ప్రభువు, యేసు ఎవరంటే రక్షకుడు. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 19వ వచనంలో, పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. వెంటనే సమాజ మందిరంలో యేసు దేవుని కుమారుడని ఆయన గూర్చి ప్రకటించవచ్చెను. అయితే అపోస్తులైన పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఆయన హింసించేవాడు. హింస పెట్టేటప్పుడు తర్వాత ఆయనకు అర్థమైనది ఏంటంటే యేసు క్రీస్తు అని మాట్లాడలేదు, యేసే. అందుకే ఆయన యేసే క్రీస్తు అని కాకుండా మొట్టమొదట ఆయన ఏమని ప్రకటించాడంటే దేవుని కుమారుడని ప్రకటించాడండి. 22వ వచనంలో అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తుని రుజువుపరుస్తూ దమస్కులో కాపురమున్న యూదులను కలవపరచెను. అయితే సౌలు మరి ఎక్కువగా ఏమట బలపడి ఈయనే క్రీస్తుని రుజువుపరుస్తూ దమస్కులో కాపురమున్న యూదులందరినీ కలవరపరచెను. Bible గ్రంథం ఏం చెబుతుందంటే యేసు ఎవరంటే దేవుని కుమారుడు, యేసు ఎవరంటే క్రీస్తు. అందుకే వారు దుష్టాంతరము కలుగునట్లు, లేఖనములో దుష్టాంతరం కలుగునట్లు యేసే క్రీస్తుని వారికి ఎత్తి బోధించెను. అందుకు చాలామంది అడిగారు, నువ్వు క్రీస్తు అయితే మాతో చెప్పుము అని చెప్పారు. ప్రభు అన్నాడు, నేను చెప్పాను కానీ మీరు వినలేదు. అయితే సిలువలో ఉన్నటువంటి దొంగ కూడా అన్నాడు, నువ్వు క్రీస్తు అయితే బయటికి రా, నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను రక్షించమని చెప్పడం చూస్తున్నాము. అయితే Bible గ్రంథంలో యేసు ఎవరంటే దేవుని కుమారుడు, అంతేకాకుండా యేసు ఎవరంటే క్రీస్తు అని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.